ఏ హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక ఇన్ఫర్మేషన్ వీడియో ఫ్రెండ్స్. చాలామంది కొత్త యూట్యూబర్స్కి ట్యాగ్స్ ఎక్కడ ఇవ్వాలి, ఏ యాప్ ద్వారా ఇవ్వాలి అనేది మటుకు ఎవ్వరికి తెలియదు ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ నాకు కూడా ఒక నెల ఒక దగ్గర దగ్గర ఒక వన్ వన్ మంత్ వరకు తెలియదు ఫ్రెండ్స్. ఓకేనా? నాలాగే ఎవరు ఇబ్బంది పడకూడదని నేను ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వరకు చూడండి, అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే నా ఫ్రెండ్స్, మరి అయితే వీడియో స్టార్ట్ చేస్తాం. ఓకేనా? స్క్రీన్ రికార్డ్లో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, thumbnail చూసారు కదా. సరే అయితే ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాం. క్రోమ్ మన ఇది ప్లే స్టోర్ ఉంది కదా ఫ్రెండ్స్, ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్, చూసారా? ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని ట్యాగ్ you అని టైప్ చేయండి. నాకైతే అప్డేట్ అని ఉంది, డైరెక్ట్ వచ్చేస్తున్నాను. యాప్ అయితే ఇదే ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ ఖచ్చితంగా ఇవ్వండి, సబ్స్క్రైబ్ మటు ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చేస్తే మనలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి ఉపయోగకరంగా ఉంటుంది. చూస్తున్నారా? లాస్ట్ వరకు చూడండి, లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకేనా? ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది మనకి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
क्या आप मेरे साथ गेम्स
చూసారా? ఫస్ట్ ఇదే దానిలోనే మనం ఎంటర్ చేసుకో.
ఓకే.
నేను సపోజ్ యూట్యూబ్ వీడియోస్ అని కొడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఏ అకేషన్ వీడియో దాన్ని బట్టి టైప్ చేసుకోండి. చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ ఇవ్వండి. మనలాంటి చిన్న యూట్యూబర్స్కి పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. మనకు ఇప్పుడు యాడ్ వస్తుంది ఫ్రెండ్స్, తప్పదు, ఎందుకంటే ఇది ఫ్రీ, అందువల్ల మనకి యాడ్ ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మనలాంటి చిన్న యూట్యూబర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలామంది తెలియకుండా ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం హెల్ప్ అవ్వాలంటే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చేది మటుకు మర్చిపోబాకండి, ఎందుకంటే మన చిన్న యూట్యూబర్స్కి అది చేరాలంటే మీ లైక్ ద్వారానే చేరుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఓపెన్ అయింది.
क्या आप मेरे साथ गेम्स खेलना चाहते
ఇవి యాడ్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇది free free app friends.
हैं और रिफ्रेश फील करना चाहते हैं? तो मौज पर Live आ जाओ।
Okay, open అవుతుంది. లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకేనా? ఈ ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకొని మీ వీడియో దగ్గరికి వెళ్ళేసి ఇవ్వండి. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching friends.